హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఎమ్వీఆర్ విరచిత అంశంగా కలవరమే మహిలో అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కలవరమే మహిలో. ఇక వినండి. మనిషికి నిద్ర ఇచ్చిన వరం కల. ఎన్నో ఆవిష్కరణలకు ప్రేరణ అది. ఆ నూతన ఆవిష్కరణలే ఎప్పటికప్పుడు కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నాయి. షాజహాన్ కల తాజ్మహల్, లారీ పేజ్, సెర్గీ బ్రిన్ల కల గూగుల్. నేడు అన్నింటతా తానై కనిపిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎందరో మేధావుల కలలకు ప్రతిరూపం. ఈ పదాన్ని అధికారికంగా ఉపయోగించి ఈ రంగానికి పునాది వేసిన వారిలో ప్రముఖుడు జాన్ మెకార్తీ. కల కానిది విలువైనది బతుకు కన్నీటి దారలలోనే బలి చేయకు అన్న మహాకవి శ్రీశ్రీ పాటలో ఎంత వాస్తవం ఉందో చూడండి. కల కలగానే మిగిలిపోతే దానికి విలువ లేదు. వెలుగులోకి తెస్తేనే కలకి విలువ. ఉన్నత స్థాయికి చేరుకోవాలని అందరూ కలలు కంటారు, కానీ కొందరే విజేతలవుతారు. ఆచరణలో పెట్టని అద్భుత ఆలోచన కన్నా కార్యాచరణ దాల్చే చిన్న కల మిన్న. కలగనటం ప్రాథమిక దశ. దానికి కార్యరూపం ఇవ్వాలంటే ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొనాలి. నేటి మన ప్రగతి అంతా ఎందరో కలలు కని కాలహరణం చేయకుండా కష్టనష్టాలను ఎదుర్కొంటూ వాటిని సాకారం చేసుకున్న ప్రతిఫలమే. వ్యక్తికి మరి అలాగనే పక్షికి ఎగరడానికి రెక్కలు కావాలి, వాటికి ఈకలుండాలి. ఎంత పెద్ద రెక్కలుంటే అంత బాగా ఎగరొచ్చు. కలలు అంతే అనుకుంటాం. ఆస్ట్రిచ్ అనే పక్షికి పెద్ద రెక్కలుంటాయి, అయినా అది పైకి ఎగరలేదు. కానీ చిన్న గబ్బిలానికి రెక్కలు ఉన్నా అసలు ఈకలుండవు, అయినా పైకి ఎగురుతుంది. మనస్సులోని తృష్ణ, కోరిక, కలలను గుర్తించి కార్యాచరణలో పెట్టడమే విజేతల లక్షణం.
కలల సాకారానికి అనుకూల పరిస్థితులను మనమే సృష్టించుకోవాలి. ఎందుకంటే ఎవరి కలల సాంద్రత వారికే తెలుస్తుంది. వాటిని అర్థం చేసుకొని అపజయాలను ఎదుర్కొని అమలుపరిచే వారినే విజయం వరిస్తుంది. అవరోధాలకు, సమస్యలకు భయపడే వ్యక్తులు పరిస్థితులను ఎదుటివారినో తప్పుపడుతూ చెయ్యదలుచుకున్న పనిని వాయిదా వేస్తుంటారు. వాయిదా అపజయానికి తొలిమెట్టు, సోమరితనం మలిమెట్టు. ఈ రెండు తోడైతే కలలు కరిగిపోతాయి. క్రియేటివిటీ లేదని వాల్ట్ డిస్నీని ఒక న్యూస్ పేపర్ ఉద్యోగంలోంచి తీసివేసింది. డిస్నీ థీమ్ పార్క్ ఏర్పాటుకు రుణం ఇవ్వమంటే బ్యాంకులు 300 సార్లు తిరస్కరించాయట. అక్కడితో ఆయన ఆ ప్రయత్నం ఆపేసి ఉంటే ఇప్పుడు డిస్నీల్యాండే ఉండేది కాదు. ట్రాఫిక్ ఓ డేటా అనే కంపెనీ అది పెట్టి అనుభవం సంపాదించాకే బిల్ గేట్స్ మైక్రోసాఫ్ట్ను స్థాపించి విజయానికి కొత్త భాష్యం చెప్పారు. కలల్ని కార్యాచరణలో పెట్టిన వెంటనే విజయం వచ్చి ఒళ్ళో వాలిపోతుందని ఆశించకూడదు. గొప్ప విజయాలు సాధించిన చాలామంది మొదట ఎంతో కొంత అపజయాన్ని ఎదుర్కొన్న వాళ్లే. నిద్ర పట్టకుండా చేసేవే నిజమైన కలలు అన్నారు అబ్దుల్ కలాం. కలను వరంగా భావించాలి కానీ కల్లోలం సృష్టించే కలవరంగా కాదు అని గ్రహించాలి అంటూ ఎమ్వీ ఆర్ కల వరమే మహిలో అని అంటూ అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు స్ఫూర్తివంత అంశం క్రింద ఈ విషయాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.